ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. సీనియర్ సిటిజన్లందరికీ సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుప్రీంకోర్టు సీనియర్ సిటిజన్కి సంబంధించి మరొక కీలక తీర్పునైతే కనుక ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ తీర్పు అమల్లో ఉన్నప్పటికీ కూడా చాలా మందికి అయితే ఈ తీర్పుని పట్టించుకోవడము తక్కువ, చాలా మందికి తెలియదు. మరొకసారి తీర్పు తెరపైకి వచ్చింది. అసలు ఏం జరిగింది చూస్తే, మహారాష్ట్ర కేసు ఒకటైతే రావడం జరిగింది. దానికి సంబంధించి సుప్రీంకోర్టు సీనియర్ సిటిజన్ల కోసం కీలక తీర్పు ఇచ్చింది. వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను ఎవరైనా పట్టించుకోకపోతే వారి పిల్లలకు వారి ఆస్తులు అనుభవించే హక్కు ఉండదని సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. తల్లిదండ్రులకు ఆస్తులు లేకపోతే ఇంకెటువంటి కూడా ఉండదు, పిల్లలే చూసుకుంటారు, వాళ్ళ మీద ఆధారపడక తప్పదు. కొన్ని చోట్ల అయితే కనుక మరీ నిరాదరణకు గురైతే ఆశ్రమంలో చేరుతుంటారు. అయితే సొంతంగా ఆస్తి సంపాదించి కూడా తన తర్వాత పిల్లలకి ఇచ్చిన తర్వాత ఆస్తి పిల్లలకి ఇచ్చిన తర్వాత కూడా పట్టించుకోకపోతే మటుకు ఎట్టి పరిస్థితుల్లో కుదరదని సుప్రీంకోర్టు చెప్తోంది. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసే పిల్లలను బయటకు కూడా వెళ్ళగొట్టవచ్చని స్పష్టం చేసింది. బిడ్డలు పట్టించుకొని తల్లిదండ్రులకు 2007లో కేంద్రం తీసుకొచ్చిన తల్లిదండ్రులు వృద్ధుల సంరక్షణ పోషణ చట్టం అండగా ఉంటుందని కోర్టు పేర్కొంది. అసలు ఇప్పుడు మళ్ళీ ఈ కోర్టు తీర్పు ఎందుకు వచ్చిందంటే, మహారాష్ట్రకు చెందినటువంటి 80 ఏళ్ల వృద్ధ దంపతులు తమ కొడుకు సంరక్షణ బాధ్యతలను, తమ యొక్క సంరక్షణ బాధ్యతలను చూసుకోవటం లేదంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై విచారించినటువంటి దేశ అత్యున్నత న్యాయస్థానం ఈ సంచలన తీర్పును వెలువరించింది. గతంలో కూడా కోర్టు ఇలాంటి తీర్పుని ఇచ్చిందని కూడా గుర్తు చేసింది. తల్లిదండ్రుల సంరక్షణ పోషణ బాధ్యత ఖచ్చితంగా కొడుకులు అలాగే కూతుర్లదేనని స్పష్టం చేసింది. వారిని పట్టించుకోకపోతే వారి ఆస్తి పొందే హక్కు కూడా ఉండదంటూ హెచ్చరించింది. గతంలో కూడా ఇలాంటి కేసు ఒకటి వచ్చింది. గతంలో మధ్యప్రదేశ్కు చెందినటువంటి వృద్ధ దంపతులు తమ కొడుకు తమ బాగోగులు చూసుకుంటానని అలా చెప్పి తర్వాత మాట తప్పాడంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీంతో కోర్టు ఆ కొడుకుకి ఇచ్చిన ఆస్తిని రద్దు చేసి దానిపై తిరిగి ఆ దంపతులకి హక్కును పునరుద్ధరించింది. తల్లిదండ్రుల సంరక్షణ పోషణ చట్ట ప్రకారం ఏర్పాటైనటువంటి ట్రిబ్యునళ్లు కన్నవారిని పట్టించుకొని పిల్లల విషయంలో వెంటనే దర్యాప్తు జరుపుతాయని కూడా కోర్టు తెలిపింది. అంటే చాలామంది ఏమనుకుంటారు, ఇప్పుడు కోర్టుకు వెళ్తే తీర్పు ఎప్పటికి రావాలి ఏంటి అని చాలామంది నిరాశ చెందుతారు. అలా కాదు, ఇలాంటి కేసులు ఏవైనా ఉంటే వెంటనే ఆ విషయంలో పట్టించుకొని పిల్లల విషయంలో వెంటనే దర్యాప్తు జరుపుతాయని కోర్టు అయితే పేర్కొంది. అంతేకాకుండా తల్లిదండ్రులు తమ పిల్లలకు బదిలీ చేసిన ఆస్తిపై మళ్ళీ యాజమాన్య హక్కులు పొందేలాగా ఆదేశించే అధికారం ట్రిబ్యునల్కు ఉంటుందని కూడా సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఇక ఈ యొక్క తీర్పు ఏ చట్ట ప్రకారం ఈ తల్లిదండ్రులకి అండగా ఉంటుందంటే 2007లో కేంద్రం తీసుకొచ్చిన తల్లిదండ్రుల వృద్ధుల సంరక్షణ పోషణ చట్ట ప్రకారం అయితే కనుక. ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.